Hello people, good morning. నేనైతే 5:30కే నిద్ర లేచా ఈరోజు. బట్ వీళ్ళు ఏం చేస్తున్నారు చూడండి, స్టిల్ స్లీపింగ్. వీళ్ళు లేచాడు ఆల్రెడీ. అరే పడుకోరా, పూజ చేసుకోవాలంటే నా మాట వినట్లా. Good morning.
Good morning.
Teja పండుకోవచ్చుగా తేజ, అమ్మ పూజ చేసుకోవాలి, కొంతసేపు పడుకో.
Good morning. Good morning. పడుకుందామా మనం?
పడుకోండి మీ. ఎస్, ఈరోజు మనం కంప్లీట్ పూజ. నేనైతే ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసిన. సో కంప్లీట్ పూజ నేను ఎలా చేస్తానో చూపిస్తాను ఈ వ్లాగ్లో. అంతే, చూస్తూ ఉండండి కంటిన్యూషన్. అదిగో నీకోసం మధు కూడా వచ్చిందిరా. ఇప్పుడు 3-4 సార్లు వచ్చిందిరా. ఆ? అబ్బా. ఆ.
నిద్ర వెళ్ళిపోతే వాడు ఏడవాడు.
ఊ. అబ్బా. తేజాంశతో ఆడుకోవడం స్టార్ట్ చేస్తే ఇంకా టైం ఎలా అయిపోతుందో అస్సలు తెలియదు.
లేచిండు మధు తీసుకెళ్ళింది.
సో అందుకే ఫస్ట్ అయితే నేను పొంగల్ పెట్టేశాను పొయ్యి మీద. సో ఈ పొంగల్ కుక్ అయ్యేలోపు పూజ గదిలో రిమైనింగ్ అరేంజ్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను పీట మీద అమ్మవారిని పెట్టడానికి పీటని మంచిగా పూజిస్తున్నాను పసుపు కుంకుమతో అలా. మీన్ వైల్ మా అత్తయ్య పొంగల్ చేసేసారనమాట. నేను కూడా అన్ని సపరేట్గా నీట్గా అరేంజ్ చేశాను. లైక్ ఫ్లవర్స్, ఫ్రూట్స్, అలానే మనం పెట్టాలనుకున్న బట్టలు కానీ జాకెట్ ముక్కలు కానీ అన్నీ ఇలా. సో ఇంకా వీటన్నిటిని నీట్గా అమ్మవారి ముందు పెట్టేయడమే. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన కలసం ఈరోజు యూజ్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇది ఫైనల్లీ కారుతుంది ఫ్రెండ్స్. మేబీ మీరు చూసుకోలేదేమో, బట్ ఓకే, నేను దీన్ని మళ్ళీ రిపేర్ చేసుకొని మీకు గుర్తుగా ఉంచుకుంటాను. యా, సో చేంజ్ చేస్తున్నా. సో ఇంకా కలసం ప్లేస్లో మా ఇంట్లో ఎప్పుడు యూజ్ చేస్తా ఈ రాగి చెంబు. ఈ రాగి చెంబును పూజించి ఇది ఈరోజు మనం అమ్మవారికి పెట్టుకుందాం. నెక్స్ట్ అక్షంతలు. అక్షంతలు రెడీ. ఇప్పుడు గంధం కూడా కలిపి పక్కన పెట్టుకున్నాం అనమాట. సో పసుపు, గంధం, కుంకుమ, అక్షంతలు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ గణేషుణ్ణి చేసుకోవాలి మనం. సో 2 తమలపాకుల మీద పసుపు వేసి గణేషుణ్ణి చేసుకుంటాము పసుపుతో. సో ఫస్ట్ మనం గణపతి దేవుణ్ణి పూజించాక ఆ తర్వాత అమ్మవారిని ఆహ్వానిస్తామన్నమాట. ఇక్కడ కలసం అమ్మవారు, సో అందుకని అక్కడ నేను ఒక అమ్మవారి ఫోటో పెట్టాను. అండ్ అలానే గణపతి దగ్గర నా దగ్గర ఒక చిన్న ఫోటో ఉంది, సో అది గణపతి దగ్గర పెట్టాను. సో ఇక్కడ మనం దీపం పెట్టాలి. సో రెండు పక్కల 2 తమలపాకులు వేసి నేను దీపం పెట్టాను అనమాట.
ఆవు నెయ్యితో దీపం పెట్టాను. చాలా మంచిదంట ఆవు నెయ్యితో దీపం పెడితే. సో అందుకని ఆవు నెయ్యితో దీపం పెట్టాను. సో ఫైనల్లీ అన్నీ రెడీ, అన్నీ ఇలా అరేంజ్ చేశాను. అమ్మవారికి ఇష్టమని పానకం వడపప్పు కూడా చేసామన్నమాట. ఇంకా రిమైనింగ్ స్వీట్స్ బయట నుంచి తెప్పించాను. నేను వాయనం ఇద్దాం అనుకుంటున్నాను. సో అందుకే జాకెట్ ముక్కలు కూడా పెట్టాను అనమాట. సో ఇప్పుడు పూజ దగ్గర అన్నీ రెడీ. ఇంకా అసలు నేను రెడీ అవ్వాలి అండ్ తేజాంశని కూడా రెడీ చేయాలి. ఫస్ట్ మనం మహాలక్ష్మిలా రెడీ అయ్యి ఆ తర్వాత పూజ చేయాలంట. సో అందుకని చెప్పేసి ఫస్ట్ తేజాంశని రెడీ చేసి నెక్స్ట్ నేను రెడీ అవుతున్నాను. అబ్బో బూచి నా కొడుకు ఉండట్లే.
వరకు వచ్చినట్టు.
దాదే దాదే.
బయటికి పోదాం.
నేను రెడీ అవడానికి చాలా టైం పట్టింది. కృష్ణ కూడా రెడీ అయ్యాడు, తేజాంశ్ కూడా రెడీ అయ్యాడు, బట్ నిద్రపోయాడు. సో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం పూజ చేద్దాం. నేను చాలా గట్టిగా రెడీ అయ్యాను, మంత్రాలన్నీ రాసుకొని ఎంత సక్సెస్ఫుల్ చేస్తానో చూద్దాము. నీకు కడ్డీలు. ఫైనల్గా మన పూజ కంప్లీట్ అయింది. ఇప్పుడు మెయిన్ థింగ్ మనం అక్షంతలు వేయించుకోవాలన్నమాట. ఆశీర్వాదం తీసుకోవాలి, పత్తి దేవ ఆశీర్వాదం తీసుకోవాలి. తీసుకుందాం. ఫస్ట్ కృష్ణ దగ్గర ఆశీర్వాదం తీసుకొని నెక్స్ట్ ఇంకా వాయనం ఇస్తున్నాను అనమాట. ఈ వాయనం మెయిన్గా ఆడపిల్లలకి ఇవ్వాలంట. సో ఇక్కడైతే ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళిద్దరిని పిలిచి అలానే అమ్మని ఇంకొక ఇద్దరిని పిలిచాను. సో ఓవరాల్గా ఐదుగురికి ఇలా నేను వాయనం ఇచ్చాను అనమాట. అంటే లైక్ జాకెట్ ముక్క, గాజులు, పూలు, ఫ్రూట్స్, స్వీట్, వాళ్ళకి బొట్టు పెట్టి పసుపు పూసి గంధం పెట్టి ఇస్తారంట. బిఫోర్ మ్యారేజ్ అసలు మనం ఇవన్నీ పట్టించుకోము. సో ఆఫ్టర్ మ్యారేజ్ ఇవన్నీ స్లోగా నేర్చుకుంటున్నాం అనమాట, ఇలా చేయాలి ఇలా చేయాలని. Because ఇవన్నీ ఇంపార్టెంట్ కాబట్టి అండ్ ఫెస్టివల్స్ మన ట్రెడిషనల్గా మనం చాలా వాల్యూ ఇస్తాం కాబట్టి ఇలా అన్నీ వన్ బై వన్ తెలుసుకుంటున్నాను.
తాంబూలాలు అయిపోయిందమ్మా. అయిపోయింది, ఒక నిమిషం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
లక్ష్మీదేవి వచ్చింది.
ఇచ్చినమ్మ వాయనం, మీకు అక్షంతలు తీసుకో.
పుచ్చుకున్నామా.
ఒకప్పుడు ఇలా అమ్మ వాళ్ళు చేస్తుంటే చూసేవాళ్ళం. ఇప్పుడు ఆ స్టేజ్ నుంచి మనం చేసే ఏజ్కి వచ్చామా అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. బట్ చాలా మంచిగా అనిపిస్తుంది. మనం కూడా ఇలా మంచిగా రెడీ అయ్యి ఒక ఫ్యామిలీ ఉమెన్ ఫీల్ వచ్చేస్తుంది ఒక్కసారిగా. ఇలా వీళ్ళందరితో చేరి సరదాగా మాట్లాడుకుంటూ ఇలా చేసుకుంటుంటే అదొక డిఫరెంట్ ఫీల్ అనమాట.
చూడు.
This is group. Hi, say hi.
Hi.
నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే అమ్మ అండ్ అత్త ఇద్దరు ఇక్కడే కాబట్టి సో వాళ్ళిద్దరు హెల్ప్ ఎప్పుడూ ఉంటుంది. అండ్ మా అత్తయ్య కూడా నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు అండ్ సపోర్ట్ చేస్తారు. సో నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను వాయనం తీసుకోవడానికి. నేను అండ్ మా అక్క ఇద్దరం ఒకేసారి మ్యారేజ్ చేసుకున్నాం. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో వాయనం తీసుకుందామని వచ్చాము.
అవును.
ఇద్దరం ఇంట్లో పూజ చేసుకుని అందరికీ వరలక్ష్మి
ఆమె కాక తర్వాత
వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
వ్రతం శుభాకాంక్షలు. Do like, share and subscribe Life of Shiva vlogs. మా నాన్న వాళ్ళ ఇంటి ఆడపిల్ల అనమాట. ఫస్ట్ ఆమెకు తాంబూలం ఇచ్చాకే మాకు ఇస్తారంట. సరే ఇప్పుడు తెస్తా. ఇటుండి అత్త.
నీ పెద్ద
నేను పెట్టుకోవాలి అసలు, నాకు టైం ఏంటి?
గంధం పోయి అందరికి. నాకు పూసేద్ది, నాకు పూసేద్ది. కాసేత్తను ఫస్ట్ దిగి
ఆల్రెడీ
తల్లి అని చెప్పాలి.
లక్ష్మీదేవి చెప్పు. ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం.
అది చెప్పకూడదు, కుందరు కాసం వచ్చిందని చెప్పాలి.
3 సార్లు అను పిన్ని ఇచ్చినామా ఆయన మరి.
ఎవరు వచ్చారమ్మ మా ఇంటికి?
లక్ష్మీదేవి, మహాలక్ష్మి తల్లిదేవి.
ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుంటురమ్మ వాయనం.
ఎవరు వచ్చారమ్మ మా ఇంటికి?
లక్ష్మీదేవి మహాలక్ష్మి తల్లి వచ్చింది.
ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాము వాయినం.
ఈసారి అసలు ఎప్పుడో వస్తుంది కదా ఆడపిల్ల. ఆడపిల్ల వచ్చినప్పుడు ఇద్దులే, ఏమైంది?
అదే
పిన్ని మమ్మల్ని కూడా
చేసుకోకుండా అసలు
తిను మా అక్క, అది ఆ చివరి కనిపిస్తుంది కదా ఆమె కూతురు, పెదమ్మ కూతురు. ఆ మధ్యలో అమ్మ మా అమ్మ అందరు కలిసి ఏమని చెప్తారు?
శుభాకాంక్షలు.
వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అని చెప్పండి. రెడీ?
వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
ఒకేసారి 1 2 3 చెప్పండి.
వరలక్ష్మి శుభాకాంక్షలు.
వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అందరికీ.
శుభాకాంక్షలు. లైక్ షేర్. నేను చెప్తా, మీరేం చెప్తారు?
Share, like and subscribe. Like and like
life of Shiva అని చెప్పండి. చెప్పు.
Life of Shiva.
life of Shiva.
నేను చెప్తా ఉన్నా. Like, share and subscribe.
Life of Shiva.
Life of Shiva.
Okay, so ఇలా మా వరలక్ష్మి వ్రతం అయితే ఈ అందరు మహాలక్ష్ములతో కంప్లీట్ అయింది హ్యాపీగా.
Bye bye.
అంతే friends, bye bye.
Bye bye.
Catch you next video. Bye bye.